నా పేరు బీతర్ బేటి వీరదుర్గ అండి నేను రామచంద్రపురం చెందినండి న్యూస్ ఛానల్స్లో ఏదైతే స్ప్రెడ్ అవుతుందో అదంతా ఫేక్ న్యూస్ అండి నచ్చింది మరి వాళ్ళు స్ప్రెడ్ చేసుకుంటున్నారు జరిగింది ఏంటంటే నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నప్పుడు జీలక్ష్మి దుర్గనే ఆవిడ చేత పెళ్ళిళ్ళ పేరమ్మ ఆవిడ మ్యాచ్ ఒకటి తీసుకొచ్చిందండి నేను అమ్మకు నచ్చింది కదా అని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను అయితే వాళ్ళు వస్తాను వస్తానని చెప్పి సెకండ్ డే నైట్ టూ డేస్ అలా ల్యాక్ చేసి సెకండ్ డే నైట్ రావడం జరిగింది సెవెన్ థర్టీ ఆ టైంకి ఇంకా అమ్మ లేదు కదండి అమ్మ వచ్చేవరకు వెయిట్ అంటే ఎవరు వెయిట్ చేయలేదు పెళ్లి ముహూర్తం అయిపోతుంది అమ్మ అమ్మకంతా నచ్చింది అమ్మకి మేము ఆల్రెడీ మాట్లాడిస్తామంటే ఇంక సరే అమ్మకి ఇష్టం కదని చెప్పి నేను యాక్సెప్ట్ చేసేసాను అయితే వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన పందులు గారు ఏమన్నారంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత రేపే పెళ్లి పెట్టేసుకోండి అబ్బాయిలకు బాగా నచ్చిందంట అని చెప్పి అన్నారు కానీ అమ్మాయిలు ఒక ఉందో ఒక అమ్మాయి అండి అలా ఎలా పెడతాము అందరినీ పీల్చుకోవాలి కదని చెప్తే మా సైడ్ పందులు గారి నుంచి సెప్టెంబర్ సిక్స్త్న మ్యాచ్ అయితే ఫిక్స్ చేశారు సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే బానం వేసుకుని పెళ్లి గుదిరి చేయడం అవన్నీ అనుకున్నాము వీళ్ళు ఏంటంటే నా బర్త్డే రోజున ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ వచ్చారు వచ్చి మీ అమ్మాయి బాగా నచ్చిందండి అది అని మాట్లాడిసిన తర్వాత రూమ్లోకి వచ్చేసి మాకు మీరు సెప్టెంబర్ సిక్స్త్ నా పెళ్ళి అనవరంలోనే చేసుకోండి కానీ మాకు ఏంటంటే ఆచారం ఉంది మేము బంధు ముందే చేసుకుంటాం ప్రధాన బంధు అని చెప్పి మా అమ్మాయిని చేసుకుంటామండి అని అన్నారు అమ్మాయిని చేసుకుంటామంటేనే ఇంకేమైందంటే ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్న బొంద్ అని చెప్పేసి బొంద్ చేసినట్టునే తాళి కూడా కట్టడం జరిగింది రూమ్లో అది ఏంటంటే వాళ్ళ కట్టేస్తారని మా అమ్మడైతే మీ మీ సంప్రదాయం ప్రకారంగా మీరు చేసుకోండి మా సంప్రదాయం ప్రకారంగా మేము చేసుకుంటున్నామని చెప్తే ఇంక సర్లే అలాగోని వచ్చింది కదా అని చెప్పి అమ్మ కూడా యాక్సెప్ట్ చేసింది ఆ తర్వాత సెప్టెంబర్ సెకండ్న మేము బోనం వేసుకుని పెళ్లి కూతురించి చేసుకోవడం అన్ని జరిగింది అండి సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే అమ్మకు కాల్ వచ్చింది ఏమనంటే ఆల్రెడీ మ్యారీడ్ కదా ఎలా చేసుకుంటా మాకు డివోర్స్ అవ్వకుండా మీరు ఎలా చేసుకుంటారు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పాప బాబు ఉన్నారు నేను ఎలా ఎలాజాయ్ చేయాలనుకుంటున్నారు మీరు మీకు కూడా ఆడపిల్ల ఉంది కదా అంటే మా అమ్మ అప్పటికప్పుడు అన్నీ ఎంక్వైరీ చేస్తే ఇదనికొంత ఫ్రాడ్ అని తెలిసిందండి ఇంకా ఇలాగ అమ్మాయిల్ని పెళ్ళి చేసేసుకుని వేరే వేరే కంట్రీస్కి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాడని ఇవన్నీ బయటకు వచ్చి మేము ఇక్కడ మీద ఇక్కడ కేసు పెట్టామండి వాళ్ళు ఏంటంటే టెన్ ల్యాక్స్ అలాగా చెక్ ద్వారా ఇచ్చారు మాకు అంటే పిల్ల బాగా నచ్చింది కదా ఇంకా అన్నీ మేమే చూసుకుంటాం అన్నట్టుగా వాళ్ళు ఇచ్చారు ఇస్తేనే ఇంకా మళ్ళీ నా బర్త్డే ట్వంటీ సిక్స్ అయితే వాళ్ళు ట్వంటీ ఎయిత్ని వచ్చి ఇంకా రోజు చేసుకోలేదు కదా అని బిలేటెడ్గా చేశారు కేక్ తెచ్చి ఇవన్నీ తెచ్చి అమ్మకు కాల్ చేసి ఇలాగా మనీ తెచ్చేయండి మేము గోల్డ్ అది బయట తీసుకుంటాము మాకు మేము కానీ ఇచ్చుకుంటామంటేనే సరే అని చెప్పి పంపించేసింది తర్వాత వీళ్ళ వైఫ్ కాల్ చేసి ఇంక ఇలా ఇలా న్యూస్లు చెప్తే ఇంకా మేము ఇక్కడ రామచంద్రపూరం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు అవి ఫైల్ చేసాం కేసులు అవి ఫైల్ చేస్తే వీళ్ళు ఫస్ట్ పట్టించుకోలేదండి అంటే ఆ రోజు నైట్ వచ్చాము బాగానే మాట్లాడారు కానిస్టేబుల్ ఒక అతను ఉన్నారండి జీ మళ్ళీ రావు అని చెప్పి ఒక ఉన్నాడు ఆయన ఏంటంటే ఆడపిల్లలో పద్దాడితే ఉండకూడదాం అర్జునులు ఇక్కడ నుంచి వెళ్ళిపోండానికి కేక్ లేసే సర్లే అలాగే ఇంకా అన్నీ మాట్లాడేసుకున్నారు కదా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఇంకా తేల్చేసుకుందాం అన్నట్టుగా మాట్లాడిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఏం తేల్చుకోవట్లేదు కోర్టుగా అంటున్నారు ఇల్లు కోర్టులో తేల్చుకుని అంటారు సరే ఇంక చెప్పి ఇంకా అలా అన్నీ తిరగామండి ఎస్పీ ఆఫీస్కి అమలాపురం ఎస్పీ ఆఫీస్ కానీ మళ్ళీ జనసేన కానీ తిరగామండి మన ఊరి మినిస్టర్ వాసన చెట్టు సుభాష్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి ఆయన చెప్తేనే వీళ్ళు వచ్చారు కదా ఏదో ఒకటి అన్నట్టుగా ఆయన మాట్లాడారండి చెప్పింది కూడా సరిగ్గా అని మరి అమ్మగారు వాళ్ళు అన్నారు మా అమ్మగారు వాళ్ళు వెళ్ళారు నేను వెళ్ళలేదు వాసన చెట్టు సుభాష్ గారి దగ్గరికి ఆ తర్వాత ఇంకా అలా టూ ఇయర్స్ టూ ఇయర్స్ అలా గడుచుకుని వచ్చేసింది కా కాకినాడ దగ్గర ఊరు ఉంటారు కానీ జాన్సేన్ ఆఫీస్కి వెళ్ళింది చాలా గురిదీర్ఘం కానీ ఎటువంటి న్యాయం అయితే జరగలేదు మళ్ళీ రోజు ఏంటంటే పన్నెండు మందితో పెళ్లి కానీ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు ఇతను పన్నెండు మంది అంటున్నాడు ఓకే కరెక్టే ఇతను ఒకడు మిగతా పన్నెండు మంది పదకొండు మంది నాకు విత్ ప్రూఫ్స్తో కావాలండి ప్రూఫ్తో లేకపోతే అతన్ని ఇంకేం చేసినా వాళ్ళే చేయాలండి మేము న్యాయమైతే కోరుకున్నాం నచ్చినట్టు రాసుకుని నచ్చినట్టు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయితే ఇప్పుడు నేను ఒక అమ్మాయిని నాకులాగా చాలా చాలామంది ఉంటారు ఎవరు ముందుకు వచ్చి అలా మాట్లాడలేరు చెప్పాలంటే నేనే చాలా సెన్టివ్ అలాంటిది నేను వచ్చి ముందుకొచ్చి మాట్లాడుతున్నాను ఇలా అతను ఎంతమంది జీవితాలు న్యాయ నాశనం చేస్తాడండి నాకైతే న్యాయం కావాలండి పదకొండు మంది విత్ ప్రూఫ్స్తో కావాలి ఎవరైతే చెప్తారో అని నాకు విత్ ప్రూఫ్స్తో చెప్తే నేను అలా చెప్పింది ఖచ్చితంగా చేస్తానండి ప్రూఫ్స్ లేకుండా నోటుకు వచ్చింది రాసి ఎడిట్లు చేసి చేస్తే మాత్రం నేను అసలు తట్టుకునేది ఎంత దూరమైనా వెళ్తారండి ఇప్పటివరకు ఇంత అలా వచ్చానో నెక్స్ట్ కూడా ఎంత మించి ఎంత దూరమైన వెళ్ళగలిగే శక్తి నాకైతే ఉంది నేనైతే అసలు గివప్ అనేది ఇవ్వదలుచుకోలేదు సో నేను ఒప్పుకుంటున్నానండి మీడియా ద్వారా ఏ మీడియా అయితే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారో వాళ్ళే ఇది కూడా చూపించి ఎవరు ఏంటి అనేది విచారించి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను అండి థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851